అనేక రకాల హేళనలు అపనమ్మకాలను సృష్టించేటువంటి ప్రక్రియ మన మీద జరిగింది కాంగ్రెస్ ఇచ్చేటువంటి గ్యారంటీకి వ్యారంటీ లేదు కాంగ్రెస్కే గ్యారంటీ లేదు అని అనేక తప్పుడు కూతలు కూసినటువంటి వాళ్ళు ఈరోజు అడ్రస్ లేకుండా అనేది వాస్తవం కాంగ్రెస్ అంటేనే అది స్వతంత్ర ఉద్యమమైన సంక్షేమ రాజ్యమైన ఇందిరమ్మ కళలను నెహ్రూ గారి కళలను గాంధీ గారి కళలను నిజ నిజం చేసేటువంటి పార్టీ అని నిరూపించడానికి కాంగ్రెస్ పార్టీకి ఎంతో కాలం పట్టలేదని చెప్పడానికి మాకు ఎలాంటి భేషజాలు లేవు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అధికారంలోకి వచ్చిన మరి మంత్రివర్గం వచ్చిన మంత్రివర్గ మంత్రులుగా ప్రమాణం చేసినటువంటి రెండో రోజే ఉచిత బస్సు ప్రయాణం పెట్టి ఇప్పటి రాష్ట్రంలో పద్దెనిమిది కోట్ల మహిళలు ఉచిత బస్ ప్రయాణం మహిళా ప్రయాణాలు జరిగ చేయడం జరిగింది వాటితో పాటు ఈరోజు మహిళల మీద పడుతున్నటువంటి ఆర్థిక భారాన్ని తగ్గించడం కోసం ఏదైతే గ్యారంటీ స్కీంలలో పెట్టినటువంటి ఉచ్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కానీ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ ఈరోజు ఇచ్చి ఆయా పేద కుటుంబాల యొక్క ఆర్థిక భారాన్ని తగ్గించడం కోసం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో ఉన్నటువంటి క్యాబినెట్ క్యాబినెట్ అంతా కూడా మరి ముందుకొచ్చి అనేక ఆర్థిక సంక్షోభాలు ఉన్నప్పటికీ వాటన్నింటినీ అధిగమించి రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ ముందుకొస్తుంటే ఓర్వలేకపోతున్నటువంటి పరిస్థితి ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాల పక్షాలది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి రెండు వేల పద్నాలుగు వరకు రాష్ట్రంలో సిలిండర్ ధర నాలుగు వందలు ఉండే కానీ బిఆర్ఎస్ బిజెపి అధికారంలో ఉన్నంత కాలం పదమూడు వందలు పెంచింది దాన్ని ఈరోజు ఐదు వందలకే ఇచ్చి మా అక్క చెల్లెళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడం కోసం సోదరుడుగా మరి రోజు రేవంత్ రెడ్డి గారు బాధ్యత తీసుకొని ముందుకు రావడం జరిగింది ఇవాళ పేదోళ్ళ ఇళ్లలో కరెంటు వాడాలంటే అధికంగా రేట్లు పెంచినటువంటి గత బిఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తానంటే వాళ్ళ కళ్ళల్లో మరి కారం పోసుకున్నారేమో మండిపోతున్నారు వాళ్ళు మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అంటే కూడా ఆటో సోదరులను రెచ్చగొట్టి రకరకాల కుట్రలు చేసి మనం ఇచ్చినటువంటి గ్యారంటీ పథకాలన్నీ కూడా ఆపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు పైకేమో అమలు చేయండి ఇంకెప్పుడు చేస్తారు ఇంకెప్పుడు చేస్తారని డ్రామా చేస్తున్నారు కానీ ఇంట్ లోపల లోపటేమో ఏమో ఇది అమలు కాకుంటే బాగుండు ఇది అమలు కాకుంటే బాగుండు అని ఇలాంటి కుట్రలు వాళ్ళ యొక్క అధికారం పోయిన తర్వాత చాలా తీవ్రమైనటువంటి అసహనానికి గురవుతున్నటువంటి పార్టీలు బీజేపీ బీఆర్ఎస్ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ చరిత్ర చూస్తే పేద వర్గాల పార్టీ మహిళా నాయకత్వం కలిగినటువంటి పార్టీ పేదలను అందలెక్కించిన పార్టీ అధికారంలోకి తీసుకొచ్చిన పార్టీ ఆడవాళ్ళను ప్రధాన చేసిన పార్టీ రాష్ట్రపతులను చేసిన పార్టీ మరి స్పీకర్లను చేసిన పార్టీ మహిళలకు స్థానిక సంస్థలలో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినటువంటి పార్టీ మహిళల యొక్క విద్యా వ్యవస్థను బాగు చేయడం కోసం విద్యా హక్కులు తీసుకొచ్చినటువంటి పార్టీ ఈ రోజు మహిళలకు స్వయం సేవక సంఘాలు ఇంత పటిష్టంగా అమలవుతు కారణం ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై రెండులో మరి మహిళా గ్రూప్లను ఏర్పాటు చేసి ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం మహిళా సంఘాలను సంఘటితం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా ఆడవాళ్ళు ముందంజలో ఉన్నప్పుడే సమాజం బాగుంటది అన్నటువంటి లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు స్వతంత్ర ఉద్యమంలో కానీ సంక్షేమ రాజ్యంలో కానీ మరి చట్ట సభల్లో గాని గ్రామ సర్పంచ్ల కాడి నుంచి వార్డు మెంబర్ల వరకు అన్ని రంగాలలో బలోపేతం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అదే గత ఉన్నటువంటి ఈ పార్టీలు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు మహిళలు అంటే మరి కేవలం ఓటు బ్యాంకుగా వాడుకొని ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం అభయాసం చేస్తే ఆ డబ్బులను కూడా వాడుకున్నటువంటి దారుణమైన చరిత్ర గత ప్రభుత్వాలది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అడుగు అడుగున మహిళలను ఎలా బలోపేతం చేయాలి వాళ్ళను ఎలా సంఘటితం చేయాలి వాళ్ళకి ఎలాంటి స్వయం ఉపాధి కల్పించాలి వాళ్ళకి ఎట్లా తక్కువ ధరలో మరి నిత్యావసర వస్తువులు అందించాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాం ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నూట ఎనభై ఐదు రూపాయలకే తొమ్మిది రకాల సరుకులు ఇచ్చి ఆడవాళ్లకు ఎంతో ఊరటనిచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే వంటింట్లోకి పోతే మరి ధరలు పెరిగినా లేకుంటే పొయ్యి ఊదాలన్నా కన్నీళ్ళు వచ్చేది మా అక్క చెల్లెళ్ళకే అలాంటి పరిస్థితి రాకూడదని ఇలాంటి విప్లవాత్మకమైనటువంటి సంక్షేమం కావలసినటువంటి నిర్ణయాలు తీసుకొని ముందుకొస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా అక్క చెల్లెలు అన్న తమ్ములు అందరూ కూడా రాష్ట్ర ప్రజలు దీవించి రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ కు ఘన విజయాన్ని